ధ్యాన ఆంధ్రప్రదేశ్ పుస్తకం ఇంతకు మునుపు వచ్చేది ఎంతమంది తెలుసు? ధ్యాన ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ధ్యాన జగత్ అనే పుస్తకం ఎంతమంది తెలుసు? పత్రీజీ గారి యొక్క మానస పుత్రిక అని చెప్తారు. పత్రీజీ గారు ఆ పుస్తకానికి ఎంత విలువేస్తారంటే ఎన్నో వేల పుస్తకాల సారాంశం అంతా కూడా కొద్ది కొద్దిగా దాన్ని సంక్షిప్తీకరించి అన్ని వేల మంది మాస్టర్లను ప్రతి నెల ఆయన మొత్తం సంవత్సరాల్లో పొందిన జ్ఞానం అంతా కూడా క్రోడీకరించి ఒక చిన్న ఆర్టికల్ రూపంలో, ఒక్కొక్క ఆర్టికల్ రూపంలో ప్రతి నెల మన ఇంటికి తీసుకొస్తారు. ఆ పుస్తకం యొక్క cost just fifty rupees only. ఈ ఫిఫ్టీ రూపీస్కి ఎంత Enlighntenment ప్రపంచంలో దొరకడం అనేది నిజంగా కల్లా. ఎందుకంటే దాని విలువ నాకు తెలుసు. ఇరవై మూడు సంవత్సరాల క్రితం నేను ఆస్ట్రల్ ట్రావెలింగ్ గురించి వెతికినప్పుడు మూడు సంవత్సరాలు పట్టింది నాకు ఆ విషయం సంబంధించిన బుక్ దొరకడానికి. సో గట్టిగా ధ్యాన జగత్తుకు ఒకసారి చప్పట్లు కొడదాం. పత్రీజీ గారు దగ్గరుండి మరీ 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 రాసినటువంటి పుస్తకాలు సారాంశము, ఆయన కాన్సెప్ట్లన్నీ మళ్ళీ తిరిగి ధ్యాన జగత్తు ద్వారా అందిస్తూ కొన్ని వేల మందికి ఈ యొక్క సబ్జెక్టుని రాత రూపకంగా, బుక్ రూపంగా అందిస్తున్నటువంటి ధ్యాన జగత్ టీంకి గట్టిగా చప్పట్లు కొడదాం. అందులో ఈ బుక్ యొక్క టీంలో ధ్యానరత్న కేశవరాజు గారు సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్. నేను వచ్చినప్పటికీ ఆయన ఎప్పుడో పత్రిసారి పక్కల ఈ పనులన్నీ చేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడు వచ్చిందో తెలీదు. నేను వచ్చే ఇరవై మూడు సంవత్సరాలు అయింది ఇందులో. టూ థౌజండ్ టూ థౌజండ్లో వచ్చా, ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయిపోతుంది ఇప్పుడు. మరి సార్ ఎప్పుడు వచ్చిందో తెలీదు, చెప్తారంట సార్. సో వాళ్ళు చేసే వర్క్ని అంతా నేను చూస్తూ వచ్చాను. వాళ్ళ వర్క్ని చూస్తూ, వాళ్ళ పుస్తకాలు చదువుతూ, ఆర్టికల్స్ ఎంత కష్టపడతారో.